Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నాసిక్ మార్కెట్ టమాటా ధరల గురించి అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసి 9వ తారీఖు 12వ నెల 2025, మంగళవారం. ఈ నాసిక్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 రేట్ కాయలు 15 కేల బాక్స్, 20 కేల బాక్స్ అనుకమాటాలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 300 రూపాయల నుంచి 500 వరకు అయితే టాప్ రేటు పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 500 రూపాయల నుంచి 650 రూపాయల వరకు అయితే టాప్ రేటు పోతుంది. ఈ నాసిక్ మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి 650 రూపాయలు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవాళ నాసిక్ మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే మీకు అందరికంటే ముందుగా అప్డేట్ అయితే ఉంటుంది. అలాగే హైపర్ ఉంటుంది, ఆ హైపర్ కూడా క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ అయితే ఫాలో చేయండి ఫ్రెండ్స్. అలాగే ప్లీజ్ సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.